సింగరేణి OCP 1లో ఎలక్ట్రికల్ ఫోర్మెన్ గాది సమ్మయ్య కుమారుణ్ణి ఏకంగా 5 ప్రభుత్వ ఉద్యోగాలు వరించాయి. గోదావరిఖని రాజలక్ష్మి కాలనీలో ప్రస్తుతం నివాసముంటున్న సింగరేణి కార్మికుడు గాది సమ్మయ్య కొడుకు గాది లెనిన్కు ఒకేసారి 5 ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. Assistant motor vehicle inspector, assistant executive engineer, polytechnic lecturer, group 4 Singareni junior assistant ఉద్యోగాలు రాగా ప్రస్తుతం సింగరేణి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం చేస్తున్న లెనిన్ తనకు వచ్చిన అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాన్ని చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు.
పేరు గాదే సాయి. నేను బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చదివాను కిట్స్ వరంగల్లో. 2019 పాస్ అయిన తర్వాత నేను గేట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాను. గేట్ ఎగ్జామ్లో 2021లో మంచి మార్క్స్ వచ్చాయి. 2021లో ఎంటెక్ ఐఐటి హైదరాబాద్లో సీట్ వచ్చింది. ఎంటెక్ చేస్తూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అప్పుడే groups notification, Singareni junior assistant notification వచ్చింది. ఫస్ట్ సింగరేణి జూనియర్ అసిస్టెంట్ నోటిఫికేషన్ది 2 మంత్స్ ప్రిపేర్ అయ్యాను. అందులో మంచి ర్యాంక్ వచ్చింది 60. తర్వాత గ్రూప్ 1 ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాను. గ్రూప్ 1లో కూడా మంచి మార్క్స్ వచ్చాయి. ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. నెక్స్ట్ ఇది ఏడబ్ల్యూ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాను. అది 2023 మేలో ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అందులో మంచి మార్క్స్ వచ్చాయి. స్టేట్ లెవెల్ 8th rank వచ్చింది. నెక్స్ట్ గ్రూప్ 4 ఎగ్జామ్ కూడా రాశాను. అది జూన్ 2023లో కండక్ట్ చేశారు. అందులో కూడా మంచి మార్క్స్ వచ్చాయి. రీసెంట్గా రిజల్ట్ రిలీజ్ చేశారు. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ కూడా రాశాను. గాదే సాయి లెనిన్. నేను AW polytechnic lecturer, motor vehicle inspector, group 4, Singareni junior assistant ఈ ఎగ్జామ్లో మంచి మార్క్స్ వచ్చాయి. ఇందులో నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి వెళ్దామని ప్రియారిటీ ఇస్తున్నాను. నేను చాలా కష్టపడి చదువుకున్నాను. మా పేరెంట్స్ చాలా హెల్ప్ చేశారు. నేను కొన్ని రోజులు
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.